అందరికీ నమస్కారం. Shree's Shloka Rathna ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం భాస్కర శతకంలో ఒక పద్యం నేర్చుకుందాం. ఒకడు మాంసమునిచ్చే, మరి ఒక్కడు చర్మము కోసి ఇచ్చే, వేరొక్కడు అస్థినిచ్చే, మిగనొక్కడు ప్రాణమునిచ్చే, వీరిలోనొక్కని పట్టునన్ బ్రతుగనోపక ఇచ్చిరో కీర్తికిచ్చిరో, చక్కగా చూడు మంత్రి కుల సంభవ రాయణ మంత్రి భాస్కర. దీని భావం, ఒకరు శరీరం నుండి మాంసాన్ని కోసి ఇచ్చారు, ఒకరు చర్మము కోసి ఇచ్చారు, వేరొకరు తన వెన్నెముక ఇచ్చారు, ఇంకొకరు తన ప్రాణాన్నే ఇచ్చారు. వీరంతా బ్రతుకులేక ఈ పనులు చేశారా? కాదు. కీర్తి కోసం చేశారా? కాదు. ఓ మంత్రి కులంలో జన్మించిన రాయణ భాస్కరుడా, బాగా ఆలోచించి చూడు. ఒక పావురాన్ని కాపాడటం కోసం తన శరీరం నుండి మాంసాన్ని కోసి ఇచ్చిన వాడు శిబి చక్రవర్తి. ఇంద్రుడు అడిగితే సహజంగా ఉన్న తన కవచకుండలాలను ఇచ్చినవాడు కర్ణుడు. రాక్షస సంహారం కోసం ఇంద్రునికి ఆయుధంగా తన వెన్నెముకను ఇచ్చినవాడు దధీచి. వామనుడు అడిగితే తన ప్రాణాన్నే ఇచ్చినవాడు బలిచక్రవర్తి. వీళ్ళంతా మహాదాతులు, లోకక్షేమం కోసం జన్మించిన వారు. ధన్యవాదాలు. Please like, share and subscribe.